Hi, welcome back to my YouTube channel Gowthu mini entertainments. అందరికీ నమస్కారము, నేను మీ గౌతమి. అర్ధరాత్రి లేచి ఆకలిస్తే మీరు ఏం చేస్తారు, నేనేం చేస్తాను అనేది ఈ వీడియోలో మీరు చూసేయండి, సరేనా? వీడియోలోకి వెళ్ళిపోదాం. అప్పుడప్పుడు నాకు మిడ్ నైట్ నిద్ర లేచే అలవాటు ఉందన్నమాట. సో ఈరోజు కూడా అలాగే మిడ్ నైట్ ఆకలేసి నిద్ర లేచాను అనమాట. చూడండి టైం ఎంత అవుతుందో, వన్ లెవెన్ అయిందనమాట టైము. ఈ టైంలో నాకు ఆకలి అవుతుంది. సో ఏం చేయాలి ఏమి అని ఆలోచిస్తున్నాను అనమాట. ఆకలి అవుతుంది కదా అని పోయి చూస్తే నైట్ చేసింది ఏవీ లేవన్నమాట. బట్ నాకు ఆకలి అవుతుంది కదా అని చెప్పేసి ఆలోచించి ఇంట్లో వెళ్ళి చూసుకున్నాను అనమాట, ఏమన్నా ఉందా కుక్ చేసుకొని తినడానికి అని చెప్పేసి. మా ఇంట్లో ఎప్పుడు మ్యాగీ ప్యాకెట్లు ఉంటాయన్నమాట. సో తొందరగా కూడా చేసుకొని తినడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి మ్యాగీ సెలెక్ట్ చేసుకున్నా. ఇంకా ఫ్రిడ్జ్లో నుంచి మిరపకాయలు, అదేవిధంగా ఆనియన్స్ కూడా తీసుకున్నాను. నేను నా ఛానల్లో చూసినట్లయితే మ్యాగీని డ్రైగా చేసుకునే విధానం నేను పెట్టాను అనమాట. అయితే ఈరోజు నేను కొంచెం సూప్ లాగా చేసుకుంటున్నాను మ్యాగీని. మీరు ప్రాసెస్ కూడా చూస్తూ ఉండండి. ఇంకా కిచెన్లోకి వచ్చేసాను అనమాట. కిచెన్లోకి వచ్చేసి మ్యాగీని వెతుకుతున్నాను. ఈ బాక్స్లో ఉన్నాయన్నమాట మ్యాగీ ప్యాకెట్స్. ఇంకా మా ఇంట్లో వచ్చేసి ప్రజెంట్ ఇప్పుడు రెండు మ్యాగీ ప్యాకెట్లు ఉన్నాయి. బట్ నాకు ఒక మ్యాగీ ప్యాకెట్ సరిపోతుంది కాబట్టి నేను ఒక మ్యాగీ ప్యాకెట్ చేసుకుంటాను. ఏంటక్క అర్ధరాత్రి లేచి నువ్వు చేసే పనులు అని అనుకుంటున్నారేమో, నేనైతే రెగ్యులర్గా ఏం లేయను, ఎప్పుడో ఒకసారి అలా అనిపిస్తుంది అనమాట. నైట్ సరిగ్గా తినకుండా పడుకుంటే అప్పుడప్పుడు అనిపిస్తుంది. సో ఇన్స్టెంట్గా అప్పటికప్పుడు ఏదైనా చేసేసుకొని తినేస్తాను, ఎవరిని డిస్టర్బ్ చేయను. ఎందుకంటే నాకు కూడా కుకింగ్ వచ్చు కాబట్టి నేనే చేసుకొని తింటాను అనమాట. ఇప్పుడు ఫస్ట్ మనము ఆనియన్స్ కట్ చేసుకుందాము. ఆనియన్స్ వచ్చేసి చిన్నగా కట్ చేసుకోవాలన్నమాట. సైజ్ చిన్నగా ఉండాలని, స్లోగా చేయాలని కాదు నేను చెప్తుంది, చిన్నగా కట్ చేసుకోవాలి సైజు. ఆనియన్స్ కట్ చేయడం అయిపోయిన తర్వాత మనం ఇప్పుడు పచ్చిమిరపకాయలని కూడా ఒకసారి వాటర్తో క్లీన్ చేసుకొని మనం చిన్న సైజులో కట్ చేసుకోవాలి. పచ్చిమిరపకాయలు దండికి వేసుకుంటున్నాను, ఎందుకంటే సూప్ లాగా చేసుకుంటున్నాను కదా, స్పైసీగా ఉంటే బాగుంటుంది అనమాట. అదే కొంచెం తీయగా అయిందనుకో తినడానికి ఎగుటు పుడుతుంది. సో అందుకోసమే పచ్చిమిరపకాయలు మనం ఎక్కువగా వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది అనమాట.
ఇంకా ఆనియన్స్ పచ్చిమిరపకాయలు రెండు కట్ చేసుకోవడం అయిపోయింది. ఇంకా ప్రాసెస్లోకి వెళ్దాం. ఫస్ట్ ప్యాన్ తీసుకోండి. ప్యాన్ తీసుకొని స్టవ్ వెలిగించుకోండి. స్టవ్ వెలిగించుకున్న తర్వాత ప్యాన్లో వాటర్ ఉన్నాయి. సో అందుకోసమే వాటర్ అంతా ఇంకిపోయే వరకు నేను అలాగే పెట్టానమాట. వాటర్ పోవడానికి టైం పడుతుంది కదా అని చెప్పేసి ఇంకా మ్యాగీ ప్యాకెట్స్ని కట్ చేసుకుంటున్నాను అనమాట. మ్యాగీ ప్యాకెట్స్ లోపల చిన్న మసాలా ప్యాకెట్ ఉంటుంది కదా, అది ముందే కట్ చేసి పెట్టుకున్నామంటే మనకి వేయడానికి వీలుగా ఉంటుంది కదా అని చెప్పేసి ఆ లోపల నేను ఈ పని చేసేసాను అనమాట. ఇక్కడ నార్మల్గా మసాలా ప్యాకెట్ అట్లా షేక్ చేస్తే మసాలా మొత్తం ఒక చోటుకి వచ్చేస్తుంది కదా అని అనుకుని నేను బాగా ఊపుతున్నాను. బట్ మసాలా అనేది కొంచెం గట్టి పడింది. సో అందుకోసమే ఎంత షేక్ చేసినా కిందికి రాలేదు. ఇంకా ప్యాన్ హీట్ అయిపోయింది, వాటర్ కూడా అయిపోయినాయి కాబట్టి ఇంకా నాకు సరిపడినంత ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ కొద్దిగా హీట్ అయ్యే లోపల చూడండి మసాలా ఎలా ఉందో, అది కొంచెం గట్టిగా ఉందన్నమాట. అందుకోసం నేను ఎంత షేక్ చేసినా అది కిందికని రాలేదు. మ్యాగీ తినడం హెల్త్కి మంచిది కాదంటారు, బట్ ఎప్పుడో ఒకసారి తినడంలో ఏం అవ్వదు అని నా ఫీలింగ్ అనమాట. సో అందుకోసమే నేను అప్పుడప్పుడు చేసుకొని తింటాను అనమాట. ఇంకా ఆయిల్ హీట్ అయిందనమాట. సో ఆయిల్ హీట్ అయింది కదా, సో ఇప్పుడు మనం ఫస్ట్ ఆనియన్స్ వేసుకుందాము. ఆనియన్స్ చిన్నగా తరిగితే తొందరగా మగ్గిపోతాయి అన్నమాట. సో అందుకోసమే నేను మ్యాగీ చేసుకోవడానికి ఖచ్చితంగా ఆనియన్స్ చిన్నగానే కట్ చేసుకుంటాను. ఈ ఆనియన్స్ వచ్చేసి మనకి కొద్దిగా మగ్గితే చాలు, మరీ మాడిపోయేలాగా మాత్రం చూసుకోవద్దండి. మాడిపోతే మ్యాగీ మొత్తం చేదుగా ఉంటుంది. సో అందుకోసమే లైట్గా మగ్గాలి అంతే. మనం ఆనియన్స్ వేసిన ఒక టూ మినిట్స్ తర్వాత మనం పచ్చిమిరపకాయలని కూడా వేసేసుకోవాలి అందులోకి. పచ్చిమిరపకాయలు కూడా లైట్గా మగ్గాలన్నమాట, మరీ పచ్చిగా ఉంటే తినేటప్పుడు ఇబ్బందిగా ఉంటుంది. సో అందుకోసమే పచ్చిమిరపకాయలు కూడా లైట్గా మగ్గే విధంగా చూసుకోండి. ఇప్పుడు నా వీడియో చూసే వాళ్ళల్లో ఎవరైనా, అంటే నా సబ్స్క్రైబర్స్లో ఎవరైనా మీరు కూడా ఇలాగే నైట్ టైం లేసి ఏదైనా ఆకలేస్తే చేసుకొని తినే వాళ్ళు ఎవరైనా ఉన్నారా? ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు ఏ రెసిపీ చేసుకుంటారో కూడా కామెంట్లో తెలపండి. ఆనియన్స్ పచ్చిమిరపకాయలు మగ్గిపోయాయి. సో ఇప్పుడు నేను ఈ మసాలా వేస్తున్నాను అనమాట, మ్యాగీ మసాలా. మ్యాగీ మసాలా కొద్దిగా గట్టిగా ఉంది కదా, సో బాగా కలుపుతున్నాను అనమాట మొత్తానికి అయ్యే విధంగా. ఇప్పుడు మనం ఇందులోకి ధనియాల పొడి కూడా వేసుకుందాము. ధనియా పౌడర్ చాలామంది యూస్ చేస్తారో లేదో మ్యాగీలోకి తెలియదు, కానీ నేను మాత్రం ఖచ్చితంగా యూస్ చేస్తాను, నాకు నచ్చుతుంది. సో ధనియాల పొడి వేసుకున్న తర్వాత పొడి కూడా బాగా కలిసేలాగా ఒకసారి బాగా కలుపుకుంటున్నాను. చాలామంది మ్యాగీ మసాలాలో కూడా సాల్ట్ ఉంటుంది కదా అని చెప్పేసి సాల్ట్ వేసుకోరు, బట్ కొంచెం సాల్ట్ ఖచ్చితంగా పడుతుంది. నేనైతే ఖచ్చితంగా వేసుకుంటాను. మీకు నచ్చితే మీరు కూడా వేసుకోండి. ఒకసారి సాల్ట్ వేసుకొని టేస్ట్ చూడండి, చాలా బాగుంటుంది. సో సాల్ట్ వేసుకొని ఒకసారి కలుపుకున్న తర్వాత మనం ఇందులోకి ఇప్పుడు మనం సూప్ లాగా చేసుకుంటున్నాం కాబట్టి ఖచ్చితంగా వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను ఒక మ్యాగీ ప్యాకెట్కి దగ్గర దగ్గర ఒక చెంబు వాటర్ వేస్తున్నాను అనమాట, చిన్న చెంబు వాటర్. వాటరు బాగా మసల కాగాలన్నమాట. అంటే మనం మ్యాగీ వేస్తే వెంటనే ఉడికిపోయేలాగా వాటరు బాయిల్ అయిపోవాలి. సో అందుకోసమే నేను ఇంక ఇట్లా పెట్టేసి ఒకసారి బయటికి వెళ్తాను, వెదర్ ఎలా ఉంది ఏంటి అనేది చూపిస్తాను. నైట్ కదా, నైట్ టైంలో ఇప్పుడు వర్షాలు కూడా పడుతున్నాయి కదా, చలి ఎక్కువ ఉంది, అందుకోసమే నేను స్వెటర్ కూడా వేసుకున్నాను అనమాట. ఇంకా బయట లైట్ వేద్దాం ఫస్ట్, ఎందుకంటే నైట్ కాబట్టి మేము లైట్ ఆఫ్ చేసి ఉంటాం కదా. ఇప్పుడు లైట్ వేసుకొని బయటికి వెళ్దాము. చూసారా నైట్ వ్యూ ఎలా ఉందో బయట, చాలా నిర్మానుషంగా ఉందన్నమాట. ఇంకా నేను కూడా మళ్ళీ లోపలికి వచ్చేద్దామని వస్తున్నాను. చూడండి చిన్నగా వర్షం పడుతుందన్నమాట, చినుకులు పడుతున్నాయి. నాకైతే ఇట్లా చిన్నగా వర్షం చినుకుల్లాగా పడి తర్వాత వెళ్ళిపోతే బాగుంటుందన్నమాట. ఇంకా అలాగే పడుతూ ఉంటే నాకు అస్సలు నచ్చదన్నమాట. అయినా ఒక గంట రెండు గంటలు అట్లా పడిపోతే బాగుంటుంది. ఇంకా కంటిన్యూగా ట్వంటీ ఫోర్ అవర్స్ పడుతుందంటే చిరాకు వస్తుంది. ఇంకా నా ఇప్పుడైతే మామూలుగానే పడుతుందన్నమాట. ఇంకా తర్వాత ఫ్యూచర్లో ఎలా పడుతుందో ఏమో మాత్రం అర్థం కావట్లేదు. ఎందుకంటే వర్షాకాలం అంటే వర్షాలు ఫుల్ పడతాయి కదా. మీకు ఎంతమందికి వర్షాకాలం అంటే ఇష్టము, లేదా మీకు ఏ కాలం ఇష్టమో కామెంట్లో తెలపండి. ఇంకా లోపలికి వచ్చే లోపల తాలింపు మొత్తం బాగా బాయిల్ అవుతుంది అనమాట. సో ఇప్పుడు బాయిల్ అవుతుంది కాబట్టి ఇప్పుడు మనం ఇందులోకి మ్యాగీ మ్యాగీని యాడ్ చేసుకోవాలి. మ్యాగీని ఒకటేసారి మొత్తం అలాగ వేయొద్దండి, ఖచ్చితంగా దాన్ని టూ బైట్స్గా చేసేసి వేయండి, అప్పుడే తినడానికి ఈజీగా ఉంటుంది అనమాట. నేనైతే ఇట్లాగే తుంచి వేసుకుంటాను. నా వీడియోస్ చాలామంది చూడట్లేదు, లాంగ్ వీడియోస్. షార్ట్ వీడియోస్ అయితే బాగానే చూస్తున్నారు, లాంగ్ వీడియోస్ ఎందుకు చూడట్లేదో తెలియట్లేదు. బట్ మీకు నా నుండి ఏదైనా కొత్తగా కంటెంట్ ఏదైనా చెప్పాలన్నా, దేని గురించన్నా మీరు తెలుసుకోవాలనుకుంటున్నా ఖచ్చితంగా నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. అప్పుడు నేను దానికి సంబంధించి కూడా మీకు కంటెంట్ ఇవ్వగలను కదా. సో అందుకోసమే మీకు ఎలాంటి కంటెంట్ కావాలి, ఏదైనా రెసిపీస్ కావాలన్నా, లేదంటే నా గురించి ఏమైనా తెలుసుకోవాలన్నా కానీ నాకు కామెంట్ బాక్స్లో తెలపండి. నెక్స్ట్ ఆ వీడియోతోనే నేను మీ ముందుకు వస్తానన్నమాట. ఒకసారి మ్యాగీ వైపు చూడండి, ఎంత సూపీ సూపీగా భలే ఉంది కదా. నాకు తెలిసి ఇది చాలా స్పైసీగా ఉండబోతుంది కాబట్టి టేస్ట్ అదిరిపోతుంది అనమాట. మీరు ఖచ్చితంగా ఈ విధంగా ట్రై చేయండి. డ్రై కంటే ఒక్కొక్కసారి సూప్గా చేసుకుంటేనే బాగుంటుంది అనమాట మ్యాగీ. నాకు రెండు విధాలుగా నచ్చుతుంది, బట్ ఎందుకో వెదర్ వల్లనేమో నేను కొంచెం సూపీగా చేసుకుంటే బాగుంటుంది, అందులో మీకు రెసిపీ చెప్పినట్లు ఉంటుంది కదా అని చెప్పేసి నేను ఇప్పుడు ఈ మ్యాగీని ఈ విధంగా చేసుకున్నాను. మ్యాగీ రెడీ అయిపోయింది అనమాట. ఇప్పుడు ఇంకా మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకోవడమే మిగిలింది. ఇప్పుడు మ్యాగీని నేను నాకు తినడానికి వీలు ఉండే విధంగా ఒక చిన్న ప్లేట్లో వేసుకుంటున్నాను.
అబ్బాబాబా సూపర్ ఉంది కదా. ఇంకా వెంటనే వెళ్ళేసి తినడం స్టార్ట్ చేద్దాము. తినేదానికంటే ముందు మీకు ఒకటి చూపించాలి. నేను మ్యాగీ చేద్దామని లెవెన్ లెవెన్ వన్ లెవెన్కి అనుకున్నాను కదా. సో ఇప్పుడు టైం ఎంత అయిందో చూడండి ఒకసారి. టైం వచ్చేసి ఇక్కడ లెవెన్ ఫార్టీ వన్ అయింది. ఇంత గ్యాప్ వచ్చిందంటే ఆ గ్యాప్లో నేను ఆలోచించాను అనమాట ఏ రెసిపీ చేసుకొని తిందామని చెప్పేసి. బట్ ఇంకా ఈజీగా మ్యాగీ అయిపోతుంది కదా అని చెప్పేసి మ్యాగీ చేసుకున్నాను. మ్యాగీ మాత్రం చాలా టేస్టీగా అండ్ స్పైసీగా ఉండిండే, నాకైతే బాగా నచ్చింది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. చాలామంది మ్యాగీలో సాస్ వేసుకుని తింటారో లేదో తెలియదు కానీ నేనైతే సాస్తో కూడా తింటాను, నాకు అది కూడా నచ్చుతుంది. సో ఇదండి వీడియో. మిడ్ నైట్ లేచినప్పుడు సడన్గా ఆకలి అయితే ఇలా నేనైతే మ్యాగీ చేసుకొని తింటాను. అదేవిధంగా ఏమైనా స్నాక్స్ అవి ఇవి ఉంటే కూడా తింటాను అనమాట. ఇంక ఇంట్లో అవి ఏం లేవు కాబట్టి నేను మ్యాగీ చేసుకున్నాను. ఈ వీడియో ఈ దీని గురించి అనమాట, మిడ్ నైట్ లేచినప్పుడు నేను ఏం చేస్తాను అనేది. ఈ వీడియో మీకు నచ్చినైతే ఖచ్చితంగా నాకు like, share, comment and subscribe to my YouTube channel Gowthu mini entertainments. Thank you for watching my video. నాకు మీ సపోర్ట్ కావాలి. మీరు నాకు సపోర్ట్ ఇస్తున్నారా లేదా అనేది నా వ్యూస్ని బట్టే తెలుస్తుంది కదా. చాలామంది లాంగ్ వీడియోస్ చూడట్లేదు. లాంగ్ వీడియోస్ ఖచ్చితంగా చూడండి. లాంగ్ వీడియోస్ చూస్తేనే నాకు యూజ్ అనమాట. చూడండి, మీకు నేను చెప్పిన విషయం గుర్తుంది కదా. నెక్స్ట్ ఏ కంటెంట్ కావాలి అనేది సబ్స్క్రైబర్స్గా మీ చాయిస్ అనమాట. మీరు అడగండి, నాకు వీలైతే నేను ఖచ్చితంగా చేసి పెడతాను. ఇంకా నా మ్యాగీ తినేది కూడా అయిపోయింది అనమాట. మ్యాగీ తినేది అయిపోయిన తర్వాత ఇంకా నేను ఒక fifteen minutes twenty minutes gap తీసుకొని మళ్ళీ నిద్రపోయాను అనమాట. ఇదండి video. Thank you for watching. Bye.